హాయ్ అండి, ఈరోజు అయితే Usha 450Eలో సమ్ బేసిక్ అన్నీ మీతో డిస్కస్ చేస్తాను. ఎవరైనా Usha 450E machine తీసుకోవాలనుకుంటే, తీసుకొని ఉన్నవారైనా కొన్ని కొన్ని బేసిక్ విషయాలు చెప్తానండి. తెలిసిన వాళ్ళు ఎలాగ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. ఫస్ట్గా పవర్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు పవర్ బటన్ ఉంటుంది. ఇక్కడ ఈ వైరు అది కనెక్ట్ చేసుకోవాలి. దీనివల్ల మనకు పవర్ సప్లై అవుతుంది. ఇది తీసేస్తే మనకు పవర్ సప్లై మరి ఉండదు. సో ఇక్కడ పవర్ ఆన్ చేసుకుంటే ఆన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ raise the pressure foot. Pressure foot అంటే ఏంటి కాదండి, ఇది ప్రెషర్ ఫుట్. దీన్ని వెనక్కి మనకి ఉంటుంది. నార్మల్ మిషన్కి పైకి కిందకి ఇచ్చేసినట్టు ప్రెషర్ ఫుట్ని ఇలా పైకి తీసుకుంటాం. Okay, these remove keep hands clear అంటే ఇది కాదండి, ఇది మూవ్ అవుతుంది, ఏమీ అడ్డంగా లేకుండా చూసుకొని హోమ్ పొజిషన్కి వస్తుంది అని చెప్తుంది. సో ఇలా ఓకే, రెజ్యూమ్ అంటే మనం ముందు ఏదైనా డిజైన్ ఉంటే దాని నుంచి పవర్ ఆఫ్ చేసిన రెజ్యూమ్ అడుగుతుందండి. జస్ట్ మీకు ఇంట్రడ్యూస్ కాబట్టి నేను ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను. సో ఫస్ట్ ఇది హోమ్ బటన్ అండి. హోమ్ బటన్ అంటే ఇవే వస్తాయి. ఇదేంటంటే మనకి వాడిస్తాడు సిస్టంలో ఉన్న ఇవన్నమాట. ఇవి డిజైన్స్, చిన్న చిన్న డిజైన్స్. ఇవి ఏంటంటే జస్ట్ పిల్లలు దీని మీద వీటి మీద వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇవి నేమ్స్ ఏవైనా టైప్ చేసుకోవడానికి. ఇది మనకి ఫ్రేమ్ మీద యాపిల్ మనం చేయొచ్చు, నేమ్స్ ఏవైనా చేయడానికి, అట్లా అది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఫ్రేమ్ అంటే మనం టైప్ చేసాం కాబట్టి ఫ్రేమ్ కూడా సెలెక్ట్ అయ్యింది. ఇలా ఫ్రేమ్తో చేసుకుంటాము. ఈ ఫ్రేమ్ ఇది చిన్న ఫ్రేమ్ అండి. ఇందులో 2-4 టైప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. కానీ మనకి ఇవేమి మనకు కొన్నప్పుడు మనకి ఏమి ఇవ్వలేదండి, 2 ఇచ్చారు. ఇదొకటి ఇచ్చారు, ఇదొకటి ఇచ్చారు. పెద్ద ఫ్రేమ్ ఇదే మనం వేయడానికి యూజ్ చేస్తాం పెద్దవాళ్ళకి బ్లౌజెస్కి. ఇది అనుకోండి మనకి చిన్నపిల్లలది అన్నమాట, చాలా చిన్న ఫ్రేమ్ వస్తుంది, చిన్న ఫ్రేమ్. ఇది ఏంటంటే పెద్దవాళ్ళది పెద్ద ఫ్రేమ్ వస్తుంది. ఇందులోనే మ్యాక్సిమం మనం చేసుకుంటాము. నెక్స్ట్ ఇది ఏంటంటే ఈ ఆప్షను కంప్యూటర్లో సేవ్ చేసుకున్నాం అనమాట. ఇవి కంప్యూటర్లో సేవ్ చేసుకున్నవన్నీ ఇందులో ఉంటాయి. కొన్ని మనం డిజైన్స్ కంప్యూటర్ స్టోరేజ్కి తగ్గట్టు కొంచెం ఇవ్వండి. ఇక్కడ ఇచ్చాడు కదా 4 MB, నేనైతే 0.9 యూజ్ చేశాను. ఇందులోని అంతవరకు మనం సేవ్ చేసుకోవచ్చు.
సేవ్ చేసుకోవచ్చు. ఇదేంటైతే ఇది పెన్ డ్రైవ్. పెన్ డ్రైవ్ ఇక్కడ మనకు ఆప్షన్ ఉంటుందండి పెన్ డ్రైవ్ పెట్టుకోవడానికి. అక్కడ పెన్ డ్రైవ్, ఇదంటే పెన్ డ్రైవ్. ఇందులో మనం పెన్ డ్రైవ్ కొన్ని స్టోరేజ్ని బట్టి మనం సేవ్ చేసుకోవచ్చు. ఫోల్డర్ అంటే ఇవన్నీ సేవ్ అవుతాయి, మన నెంబర్స్తో సేవ్ చేసుకుంటాం. మనం ఏ డిజైన్ అయితే ఆ డిజైన్ని సేవ్ చేసుకుంటాం. ఫర్ సపోజ్ ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఈ డిజైన్ ఇలా చేసి మనం ఫ్రేమ్ సెట్ చేసుకొని ఫ్రేమ్ మీద క్లాత్ పెట్టి మనం సెట్ చేసుకుంటాం. అయితే దీన్ని మనం దీంట్లో కొన్ని ఆప్షన్స్ చెప్తానండి. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఇదేంటంటే ఫ్రేమ్ మార్చుకునే ఆప్షన్ ఆల్రెడీ మీకు చెప్పాను. ఇది ఏంటంటే మనకి కాపీ, ఇది ప్రెస్ చేయగానే కాపీ అయిపోయింది చూడండి. డబల్ మనం మళ్ళీ వెళ్ళి తెచ్చుకుని, అంటే ఇదైతే మనకి ఇలా ఒకటే యూజ్ చేస్తాం. చిన్న చిన్న బుటీస్ బ్లౌజ్కి హ్యాండ్స్కి వేయాలనుకోండి, అప్పుడు మళ్ళీ వెళ్ళి ఫోల్డర్కి వెళ్ళి ఆ నెంబర్ చూస్ చేసుకొని మళ్ళీ ఆ ఫ్లవర్ బుట్టిని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఫ్లవర్ బుట్టిని చేసుకోకుండా, సో దీంతో ఇలాగా ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఇది బుట్టి ఉందండి. ఈ బుట్టి మనం ఇక్కడ ఇలా ఇలా మన హ్యాండ్స్కి ఇలా వేయాలి. వేయాలన్నప్పుడు మళ్ళీ ఫోల్డర్కి వెళ్ళి మళ్ళీ సెలెక్ట్ చేసుకుని మళ్ళీ చేసుకొని ఇదంతా మళ్ళీ తెచ్చి అదంతా పెద్ద ప్రాసెస్ కదా, టైం టేకెన్. అది ఇక్కడ కాపీ కొట్టామనుకోండి, ఇగోండి వచ్చేస్తుంది. మనకి ఎన్ని కావాలో అన్ని అలా చేస్తూ ఉండాలి, అన్నిసార్లు అది ప్రెస్ చేస్తూ ఉండాలి, అది మనకి కాపీ అవుతుంది, వస్తుంటుంది. సో ఈ ఆప్షన్ అయితే అదండి. నెక్స్ట్ ఇది డిలీట్ ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి డిలీట్ ఆప్షన్. డిలీట్ ఆప్షన్ ఏంటంటారా, ఇది ఉంది కదా, ఏదైతే గ్రీన్గా ఉంది కదా అక్కడ చూడండి, ఇక్కడ గ్రీన్ ఏదైతే మనం గ్రీన్లో ప్లేస్ అయి ఉంటుందో అదే మనకి మనం తగ్గించాలన్నా పెంచాలన్నా డిలీట్ చేయాలన్నా ఇటు మూవ్ చేయాలన్నా పైకి మూవ్ చేయాలన్నా అది మాత్రమే కదులుతుందండి. ఏదైతే మనం గ్రీన్లో ప్లేస్ చేస్తామో, గ్రీన్లో ఏదైతే ఉంటుందో అది మాత్రమే మనం దానికి తగ్గట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం సిస్టమ్కి. సో దానికి మాత్రమే అది అవుతుంది. సో అలాంటప్పుడు మనం డిలీట్ దాన్ని డిలీట్ చేసేయచ్చు. అలా డిలీట్ ఆప్షన్ ఏదైతే మనకు వద్దనుకుంటామో దాన్ని ప్లేస్ చేసుకొని మనం గ్రీన్లో హైలైట్ చేసుకొని చేయాలి. ఇది ఉందండి. ఇది సైజ్.
ఇది వాడు డిజైన్ వాళ్ళు చేసింది 100%లో ఈ సైజ్ చేశారు. దీన్ని మనం తగ్గించుకోవాలి. మనకి ఇంకా చిన్నది కావాలనుకున్నా, అంటే ఇది చిన్నది కాబట్టి మీకు కనిపిస్తుంది, ఎంతకన్నా మనం చిన్న వేయము. బట్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏమైనా పెద్దది అనిపిస్తే ఏదైనా డిజైన్ అయినా, ఇందాక బ్యాక్ డిజైన్ పెట్టాను కదా ఒక పార్ట్ 450Eలో ఏంటంటే ఒక్క 2 పార్ట్స్ బ్యాక్ పార్ట్ నెక్కకి వేసింది 2 పార్ట్స్లో వేస్తామండి. ఎందుకంటే అది ఫ్రేమ్ చిన్నది, పెద్ద మిషన్లు కాదు, చిన్నగా మనం ఫ్రేమ్లు మార్చుకుంటూ వేయాలి. అలాంటప్పుడు దాన్ని విడ్త్, బ్యాక్ విడ్త్ పెద్దది అవుతుంది, అలాంటప్పుడు తగ్గించుకోవచ్చు. ఓకే, మీకు ఇంకా బాగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే అదే తీసుకొస్తాను, బ్యాక్ పార్టే, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. So okay, back part 100 size ఉంది, ఇంత విడ్త్ లేదు మనకి ఇచ్చిన బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళకి ఇంత విడ్త్ లేదు. ఇంత విడ్త్ లేదన్నప్పుడు ఇంకా మనం తగ్గించేయాలి విడ్త్ని. ఇంకా ఇటు పార్ట్ వేసేసరికి ఇంకా వెడల్పు వస్తే వాళ్ళు బ్యాక్ ఓపెన్ ఎక్కువ వస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా, మనకి ఇచ్చిన దాన్ని బట్టి వేయాలి. ఇన్కేస్ ఇంత విడ్త్ లేదు, మనం ఇది తగ్గించేయాలి. అలాంటప్పుడు ఆ ఆప్షన్ క్లిక్ చేసి ఇలా తగ్గించేస్తాం. చూడండి చిన్న సైజు. సో ఇంక ఇప్పుడు మళ్ళీ ఇది ఇలా అయితే పెరుగుతూ ఉంటుంది, చూసారా, అలా పెరుగుతుంటుంది. ఇక 103 వరకు పెరిగింది. ఇది డిజైన్ ఎంత అడ్జస్ట్మెంట్ కూడా 103 అండి. ఇంకా కిందకి ఇగోండి ఏది చేసినా మనం ఆప్షన్స్ ఏది సెలెక్ట్ చేసినా ఓకే పెట్టాలి. ఓకే పెడితేనే ఆ సిస్టమ్ ఓకే అవుతుంది, మళ్ళీ లేకపోతే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుందండి. మళ్ళీ యాజ్ it is పొజిషన్కి ఉంటుంది. మనం పెంచిన తగ్గించిన మార్పులు ఓకే కొడితేనే, ఇంటూ కొడితే మాత్రం మళ్ళీ మన చేంజెస్ వర్కౌట్ అవ్వవు. సో అది నెక్స్ట్ ఇదండి. ఈ ఆప్షన్కి వచ్చేసి రొటేట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ మళ్ళీ మీకు అర్థం అవ్వదు, కొన్ని కొన్ని డిజైన్స్ మాత్రం మనం రొటేట్ చేస్తాం. సో అది I can delete it. Okay, delete చేసేసి మళ్ళీ లోకి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది. మనకి ఈ ఆప్షన్స్కి వచ్చాం కదా, ఈ ఆప్షన్లో ఈ ఆప్షన్ చూస్ చేసుకుంటే రొటేట్ చేయడానికి అనమాట. ఇలా మనకి కొంచెం కొంచెంగా రొటేట్ చేయాలంటే దీంతో ఒక్కొక్క పర్సెంట్ ఒక్కొక్క పర్సెంట్ ఇటు రొటేట్ అవుతుంది. మనకి ఏమైనా యాంగిల్ మార్చాలన్నా అలా. సో అలా దానికోసం ఆ ఆప్షన్ అయితే యూజ్ చేస్తాం మనం. ఇంటి నొక్కేసాం కదండి, చూడండి యాజ్ it is పొజిషన్కి వచ్చేసింది. ఏదైనా ఓకే నొక్కితేనే మనం ఆ పొజిషన్లో ఉంటుంది అనమాట. సో ఇది ఇది ఏంటంటే పైకి కిందకి మారుస్తుంది design, up and down, up and down. మనకి ఏమైనా పై కింద కింద పైకి కావాలంటే దీని ద్వారా మనం చేంజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, డిజైన్ని రొటేట్ చేస్తుంది ఇది. ఇదేంటంటే మిర్రర్ టైప్ అవునండి, రివర్స్ అవుతుంది. మిర్రర్ మీన్స్ రివర్స్ అవుతుంది, అటు డిజైన్ని ఇటు తెస్తుంది, దానికి అది యూజ్ చేస్తాము. ఇదేంటంటే దీనికి ఎనేబుల్లో ఉంది, కానీ దీన్ని ఏంటంటే మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తానండి ఇక్కడ నుంచి. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ డిస్కస్ చేస్తాను. ఓకే, ఇంకా ఉన్నాయి పార్ట్ 2లో ఇంకా డిస్కస్ చేస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you.